18వ వార్డు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గౌరీ రాములు ప్రచార జోరు ఊపందుకుంది. మున్సిపల్ ఎన్నికల ప్రచారంలో భాగంగా గురువారం, శుక్రవారం వార్డులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గౌరీ రాములు ఇంటింటికి తిరుగుతూ ప్రచారాన్ని హోరెత్తించారు. చేయి గుర్తుకే ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని వార్డు ఓటర్లను అభ్యర్థించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ కాలనీ అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని, దానిలో ఉన్న ప్రజలందరూ తన తోటి వారిని అని అన్నారు. కాలనీ అభివృద్ధి చేయడమే తన లక్ష్యమని, అధికార పార్టీ కాంగ్రెస్తోనే అభివృద్ధి సాధ్యమవుతుందని, అందుకు చేయి గుర్తుకే ఓటు వేసి గెలిపించాలని.
ये करामत हमारे घर का देख ले आप, मालूम होता था ये बच्चों को मालूम नहीं रहा।
तुम्हारे
20 साल से 25 साल से दारू नहीं होता।
एक बात जरा इलाज तुम्हारा घर यही है?
बोलो, मालूम है नहीं? यही घर।
कहाँ है? जरा इलाज जरा तुम आज कांग्रेस को वोट डालो, तुम्हारा घर छत डालेंगे, इंदिरा आवास दिखाएंगे, हम लोग उनको आशीर्वाद मिलकर तो चेयरमैन भी बनेगा। आपका आशीर्वाद अच्छा रखो, तुम्हारा दुआ से काउंसलर बना के सामने वाला कुछ भी है डेवलपमेंट में क्या क्या है बोल दो, उन लिख ले रहा उसके बारे में मोहरा नाला कुछ भी है करा था।
हाँ बाजी, ऐसा भी एक बार हमारा मौका दियो, उसके बाद इंशाल्लाह बराबर काम करेंगे पूरे वार्ड में। बाजी बाजी
మీరు కౌన్సిలర్ అభ్యర్థిగా అత్యధిక మెజార్టీతో గెలిపించి మీరు అందరు కూడా శ్రీనివాస్ రెడ్డి కానీ మన రాముల మేస్త్రి సహకారం ఉంది. గుర్తుకే
నేను గౌరీ రాములు 18వ వార్డు నుంచి నేను పోటీ చేస్తున్నా. ఈ వార్డు ప్రజలకు నేను రుణపడి ఉన్నట్లున్నా అనుకోకుండా ఈ వార్డుకు వచ్చేందుకు ఈ ప్రజలు నాకు మంచిగా చూసుకుంటున్నారు. ఎంత ఉండి గెలిపేందుకే వాళ్ళ కృషి చేస్తున్నారు. ఇట్లనే ముందు ముందు కూడా వాళ్ళు నాకు సహకరించి ముందుకు తీసుకెళ్తే వార్డు ప్రజలకంతా నా వందనాలు. ఇంకా కూడా అభివృద్ధి చేయాలని నా మనసులో ఉంది. అది కూడా మున్సిపాలిటీ ఆఫీసు నుంచి ఎమ్మెల్యే బుయ్యాని మనోహర్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి మనకు అండదండలు ఉన్నాయి. ముందుకు తీసుకెళ్ళాలి. వాడు ఇలా ఏమైనా ఇబ్బందులు ఉన్నా కానీ నా మనసుపూర్వక కోరుకుంటున్నాను.
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.